స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. మాత్రమే అలాగే స్వామివారి చేతులు.
హలో, గంగారెడ్డి తూర్పు తూర్పు ద్వారంగా వాలంటీర్లు.
శివగోత్రోద్భవస్య.
స్వామివారి అన్నదానానికి వంద రూపాయలు సమర్పించినారు. అమ్మ
నమో వెంకటేశాయ. ఈ స్వామంతా వచ్చేసి విగ్రహ రూపంగా ప్రతిష్ఠించారండి. ఈయనగారు వచ్చేసి శివుడికి క్షేత్రపాలకుడు. క్షేత్రపాలకుడుగా మన వెంకటేశ్వర స్వామి మన భూమండలంలోనే ఎక్కడా లేడండి. ఈ ఒక్క కోటి లింగ హరిహర మహాక్షేత్రంలోనే కొలువై ఉన్నాడు. ఈయననే ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే చుట్టూ నూట ఎనిమిది ఉపాలయాలు ఉన్నాయి. శివుడికి సంబంధించినవి నూట ఎనిమిది ఉపాలయాలు ఉన్నాయి. అందులో ఈ ఒక పీఠాధిపతి చెప్పడం వల్ల ఈ స్వామిని ప్రతిష్ఠ. ఈయనతోని పాటు శ్రీదేవి భూదేవిని కూడా కొలువయించారు. ఈయనకు ముద్దుగా కోనేటి రాయుడు అని పేరండి.
శ్రీ కోటిలింగ హరిహర మహాక్షేత్రము, ముక్త్యాల, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా. శ్రీ కోటిలింగ హరిహర మహాక్షేత్రము. ఇక్కడ మనకి స్వామివారు విశేషంగా ఐదు అవతారాలతో దర్శనమిస్తారు. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష. అలాగే మనకి ఇక్కడ నాలుగు అవతారాలు, నాలుగు వైపులా నాలుగు ముఖాలుగా స్వామివారు దర్శనమిస్తారు. అలాగే ఐదోది ఈశానమూర్తి అవతారం లింగ స్వరూపంగా దర్శనమిస్తారు. అలాగే ఇక్కడ మనకి పార్వతీ స్వరూపంగా కామాక్షి అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అలాగే కామాక్షి అమ్మవారికి ఎదురుగా శ్రీ విజయ గణపతి స్వామివారి దేవాలయం కూడా దర్శనమిస్తుంది. అలాగే ఇక్కడ మనకి విశేషంగా స్వామివారికి విజయ గణపతి స్వామివారికి బుధవారం నాడు విశేష పంచామృతాభిషేకము, గరిక పూజ ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి కామాక్షి అమ్మవారి కుంకుమార్చన, అలాగే మన జాతక రీత్యా గోచార రీత్యా ఎటువంటి దోషములున్నా శ్రీ అమృతలింగేశ్వర స్వామి వారికి గ్రహదోష పూజా కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి ప్రధాన దేవాలయంలో స్వామివారి ఐదు అవతారాలతో పాటు గర్భాలయానికి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు, నాలుగు నందీశ్వరులు, నాలుగు ధ్వజస్తంభాలు కూడా మనకి క్షేత్రంలో నాలుగు వైపులా దర్శనమిస్తాయి. అలాగే ఇక్కడ మనకి విశేషంగా స్వామివారికి అన్నాభిషేకము, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, శాంతి కళ్యాణ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే భక్తులు స్వయంగా ఇక్కడికి విచ్చేసి స్వామివారి ఒక విశేషంగా మనకి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా విశేష భక్తులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని వాళ్ళ యొక్క సంకల్పాలన్నీ కూడా నెరవేరాయని చెప్పని ఇక్కడికి విచ్చేసి స్వామివారి దర్శించుకొని సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో కూడా ఉంటున్నారు. అలాగే యాభై మంది భక్తులు విచ్చేసి స్వామివారిని కృపకు పాత్ర కావాలని కోరుచున్నారు. మన దేవాలయంలో అష్టోత్తర శివలింగాల ఘట్టము, అలాగే సామూహికంగా కోటిలింగ ప్రతిష్టలు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే మన దేవాలయం చుట్టుపక్కల చూసినట్లయితే ఇరవై ఆరు రకాల అమ్మవార్లు, పద్దెనిమిది శివుని యొక్క అవతార మూర్తులు కూడా మనకి దేవాలయంలో దర్శనమిస్తాయి. అట్లాగే మన ఇక్కడ దేవాలయంలో అష్టోత్తర లింగాల ఘట్టం కుటుంబ సభ్యుల చేత ఇక్కడ స్వయంగా ప్రతిష్ఠ చేసుకునే అవకాశం. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తమ స్వహస్తాలతో ఇక్కడ శివలింగ ప్రతిష్ఠా కార్యక్రమాలు చేసుకునే అవకాశం జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి ఎటువంటి ఆరోగ్య సమస్యలు కానివ్వండి, జాతక రీత్యా ఎటువంటి దోషాలు ఉన్నా సరే ఇక్కడ విచ్చేసి శివలింగ ప్రతిష్ఠా కార్యక్రమాలు చేసుకొని వాళ్ళ అనుకున్న కార్యక్రమాన్ని కూడా నెరవేరాయని చెప్పి మళ్ళీ మళ్ళీ విచ్చేసి ఇక్కడ స్వామివారిని ప్రతిష్టలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే మన రెండు రాష్ట్రాలు, మన ఆంధ్ర, తెలంగాణ, ఇతర దేశాల నుంచి కూడా చాలామంది విశేషంగా ఇక్కడికి వచ్చి మన శివలింగ ప్రతిష్ఠా కార్యక్రమాలు కూడా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. హరి ఓం తచ్చత్. సర్వే జనా సుఖినో భవంతు.
J T V, Voice of Jaggayyapeta.